నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమణీంద్రారెడ్డి అండి. మరి మొదటిసారి మన వీడియో చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి apdsc రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి మరి చాలామంది అభ్యర్థులు ఇక్కడ బాధపడడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే ఎగ్జామ్ రాయక ముందు ఒక బాధ ఏంటి సార్ అంటే సమయం పొడిగించలేదు, సమయం ఇవ్వలేదు అంటే ఒక బాధ. సరే, హాల్ టికెట్లు విడుదల చేసే సమయానికి మరొక బాధ ఏంటి సార్ అంటే హాల్ టికెట్లు సరిగ్గా విడుదల కాకపోవడం, అంటే చెప్పిన సమయానికి రాకపోవడం, కొంతమందికి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది హాల్ టికెట్లు రాకపోవడం, మళ్ళీ వాటిని రెక్టిఫై చేయడం. మళ్ళీ అదేవిధంగా ఇక్కడ మనకు సంబంధించి పరిశీలించుకుంటే మరి ప్రాథమిక కీ అంటే రెస్పాన్స్ షీట్లో పరిశీలించుకుంటే మరి ఈ రెస్పాన్స్ షీట్లలో అంటే ప్రాథమిక కీలో మనం పరిశీలించుకుంటే మరి చాలా మందికి ఇక్కడ క్వశ్చన్స్ అనేవి ఆన్సర్స్ అనేవి అసలు డిస్ప్లే కాకపోవడం. అంటే ఒక అభ్యర్థి ఒక ఆన్సర్ తీసుకొని ఉంటాడు కదా, వన్ వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్లలో నెగిటివ్ మార్కులు లేవు కాబట్టి నెగిటివ్ మార్కులు లేకపోవడం వల్ల ప్రతి క్వశ్చన్కి కూడా ప్రతి ఒక్క అభ్యర్థి ఆన్సర్ చేయడం అనేది జరిగి ఉంటుంది. మరి అంతో ఇంతో చూసుకుంటే ఒక థర్టీనో ట్వంటీనో ట్వంటీ ఫైవ్ ఫార్టీనో ఫార్టీ ఫైవ్ సిక్స్టీ ఇలా ఎన్నో కొన్ని సమ్ మార్కులు అయితే రావాలి. కానీ ఇక్కడ పరిశీలించుకుంటే మరి ఇక్కడ మనం ఏ అభ్యర్థి చూసుకున్నా కూడా చాలా మంది సమస్య ఇక్కడ ఏంటి సార్ అంటే వాళ్ళు ఎంచుకున్నటువంటి ఆన్సర్ అనేది ఇక్కడ చూపించడం లేదంట. అంటే ఇక్కడ నూట అరవై క్వశ్చన్లకి నూట అరవై క్వశ్చన్లు ఎగ్జామ్ రాస్తే అందులో కేవలం పది క్వశ్చన్స్ మాత్రమే మరి అక్కడ ఎగ్జామ్లో మనకి ఆన్సర్స్ అయితే చూపించాయి. అంటే ఇక్కడ ఒక ప్రసాద్ అనేటువంటి ఒక అభ్యర్థికి అయితే అతని యొక్క సమస్యను క్లియర్గా అతను విత్ మనకి రెస్పాన్స్ షీట్లో కూడా అందుబాటులో పెట్టడం అనేది జరిగిందండి. ఇలా not only ఆ ఒక్క పర్సన్ మాత్రమే కాదు, మరి చాలా మందికి ఇదే సమస్య. ఇంకా చాలా మందికి ఇంకా ఏంటి సార్ సమస్య అంటే మరి వాళ్ళు ఎంచుకున్నటువంటి ఆన్సర్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నాలుగు ఆప్షన్స్లలో బి అనే ఆప్షన్ ఎంచుకొని ఉంటే అక్కడ వాని రెస్పాన్స్ షీట్ వచ్చేసరికి బి అనే ఆప్షన్ లేకోకుండా సి ఆన్సర్ చూపించే విధంగా ఉందంట. మరి ఎన్నో విధంగా మరి ఈ ప్రాథమిక కీలో సంబంధించి మన రెస్పాన్స్ షీట్లో మరి మనం పెట్టినటువంటి ఆన్సర్ ఒకటి, అక్కడ వచ్చినటువంటి ఆన్సర్ మరొకటి. మరి కొంతమందికి అసలు ఆన్సర్లే అంటే మనం ఏ ఆన్సర్ చూసుకున్నాము, ఏ ఆన్సర్ ఎంచుకున్నాము అనేటువంటి ఆ ఆన్సర్ కూడా అక్కడ డిస్ప్లే కాకపోవడం అనేది విద్యార్థుల యొక్క మానసిక క్షోభకు గురి చేయడం అనేది జరుగుతుందండి. Not only ఇక్కడ ఒక పర్సన్ అని కాదు, ఎంతో మంది పర్సన్స్ మనం పరిశీలించుకుంటే ఇక్కడ ఒక అభ్యర్థి అండి, ప్రసాద్ అనేటువంటి ఒక అభ్యర్థి. ఈ అభ్యర్థికి వచ్చేసి మనకి ఆ టెట్లో వన్ ట్వంటీ మార్క్స్ వచ్చాయి. మరి టెట్లో వన్ ట్వంటీ మార్క్స్ వచ్చిన అభ్యర్థి అంతో ఇంతో కాస్తో కూస్తో చదివింటాడు కాబట్టి మినిమం ఫిఫ్టీనో సిక్స్టీనో సెవెంటీనో బాగా కష్టపడి ఉంటే సెవెంటీ ఫైవ్ కూడా వచ్చేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కానీ ఈ అభ్యర్థికి వచ్చేసి ఇక్కడ కేవలం పదే పది పది క్వశ్చన్స్ మాత్రమే ఆన్సర్ చేసిన విధంగా అయితే చూపిస్తుందంట. మరి ఈ విధంగా చూపించడం వల్ల మరి విద్యార్థులకు చాలా మంది not only person మాత్రమే కాదు, మరి ఎంతో కొంతమంది మరి పర్సన్స్ కూడా సేమ్ సమస్య అండి. ఇక్కడ మీరు ఒక మన డిస్ప్లే మీ స్క్రీన్ పైన పరిశీలించుకోండి. యామిని కృష్ణమూర్తి ఈ నృత్య రీతులకు చెందిన భారతీయ నర్తకి అని ఇచ్చాడు. మరి అందులో మనం పరిశీలించుకుంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆన్సర్ అయితే ఉంది ఆప్షన్ టూ అనేది, కానీ కిందన మీరు పరిశీలించుకుంటే చూజన్ ఆప్షన్ దగ్గర మరి ఈ అభ్యర్థి ఏ ఆప్షన్ ఎంచుకున్నాడు అనేటువంటి విషయాన్ని మాత్రం ఇవ్వలేదమ్మా. మరి అక్కడ ఏ అభ్యర్థి ఏ ఆన్సర్ ఎంచుకున్న విషయాన్ని ఇవ్వకుండా జస్ట్ పది క్వశ్చన్స్ మాత్రమే అంటే ఐదు మార్కులు కేటాయించడం అనేది మరి విద్యార్థులకి ఇది సరైన అంశం అయితే కాదు. Not only ఒక క్వశ్చనే కాదు, రెండో క్వశ్చన్ పరిశీలించుకుందాం. మరి రెండో క్వశ్చన్ లో కూడా చూజన్ ఆప్షన్ దగ్గర ఎటువంటి ఆన్సర్ అయితే ఇవ్వలేదు. మరి థర్డ్ క్వశ్చన్ పరిశీలించుకున్నా కూడా సేమ్ సిచ్యువేషన్ అండి. మరి ఇలా ఎంతో చాలా మందికి సమస్యలు ఇలాంటి సమస్యలు అనేవి ఉన్నాయి. మరి ప్రభుత్వం ఒకే ఒక మాటలో అనేసింది. ఏంటి సార్ ఆ మాట అంటే టెక్నికల్ ఇష్యూ ఉంది, దాన్ని సాల్వ్ చేశాం లేదా చేస్తాం అనేటువంటి ఒక మాట అయితే అనేసారండి. కానీ అది ఇంతవరకు ఆ టెక్నికల్ సమస్య ఏంటి, దానికి సంబంధించి విధి విధానాలు ఏంటి అంటే మరి దానికి సంబంధించి ఎటువంటి సాల్వ్ అయితే చేయలేదు. మరి ఈ సమస్యను ఏ పరిస్థితి ఏ ఇటువంటి సమస్యలను పరిష్కరించుకోకుండా మరి పక్షపాతం లేకోకుండా నిష్పక్షపాతంగా DSC నిర్వహిస్తున్నాం అంటే మరి చాలా మంది విద్యార్థులు కూడా ఆందోళనకు గురవుతున్నారు సార్. ఎందుకంటే మరి ఈ DSC నోటిఫికేషన్ లో ఈ విధంగా ఉండడం అండ్ మరి వేసవి సెలవులు ప్రారంభమయ్యే నాటికి నోటిఫికేషన్ ఇచ్చి వేసవి సెలవులు ముగిసే సమయానికి ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ చేయడం అంటే ఇలాంటి అంశాలు ఎన్నో తీసుకొని విద్యార్థులకు భ్రమలకు గురవుతున్న గురవడం జరుగుతుంది. కాబట్టి మరి ప్రభుత్వం దీనిపైన స్పందించి మరి విద్యార్థులకు అందరికీ కూడా ఒక క్లారిటీ అనేది ఇస్తే మరి మెగా DSC ఇవ్వడం వల్ల చాలా మంది విద్యార్థులు సంతోషపడ్డారు. అండ్ ఇక్కడ అదృష్టం ఉన్న వాళ్ళకి మరి ఈ ఉద్యోగం అయితే రావడం జరుగుతుంది. కానీ ఇటువంటి చిన్న చిన్న మిస్టేక్లు చిన్న చిన్న మిస్టేక్లు అయితే కాదు సార్, మరి చాలా పెద్ద మిస్టేక్లు ఇవన్నీ కూడా. ఎందుకంటే ఆన్సర్ రాకపోవడం, మరి పెట్టిన ఆన్సర్ ఒకటైతే చూపించేటువంటి ఆన్సర్ మరొకటి అవ్వడం వల్ల మరి చాలా మంది విద్యార్థులు మానసిక క్షోభ గురవుతున్నారు. అండ్ ఇక్కడ ఏంటి సార్ అంటే ప్రభుత్వం యొక్క తీరు పైన కూడా చాలా మంది విద్యార్థులు మరి తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేయడం అనేది జరుగుతుంది. ఎందుకు సార్ అంటే ఇక్కడ జీరో పాయింట్ వన్ అనేది కూడా ఉద్యోగాన్ని డిసైడ్ చేసే ఫ్యాక్టర్ కాబట్టి, లైఫ్ కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఈ విధంగా ఉండకూడదు అంటూ కోరుకోవడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అమ్మా. ఇంకా ఎవరికైనా సంబంధించి అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే ప్రతి ఒక్కరు కూడా మీ వంతు బాధ్యతగా తీసుకొని అబ్జెక్షన్స్ రైజ్ చేయండి. ఎందుకంటే మనకు జీరో పాయింట్ వన్ అనేది కూడా మనకి ఎగ్జామ్ లో కీలక రోల్ చేస్తుంది కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా అబ్జెక్షన్ అయితే పెట్టండి. మనకు ఒక హాఫ్ మార్క్ కలిసినా కూడా మనం ఉద్యోగాన్ని చేరుకోవడానికి అవకాశం అనేది ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్.